యో సూర్యదేవా, ఏంది ఈ ఎండ్ల మమ్మల్ని బతకమంటావా సావమంటావా?
సావండి.
ఏమి నీకు మా మీద ఇంత పగ?
నాకు ఎవరి మీద పగ ఉండదు నాయనా, నా ధర్మం నేను నిర్వర్తిస్తున్నాను.
ఏంది నీ ధర్మము? మమ్మల్ని చంపేసేదా?
మరి మీరు చెట్లను చంపేసినప్పుడు ఈ ధర్మం ఎక్కడికి పోయింది నాయనా?
అదట్లా నాకు తెలుసు, ఈ ఎండకి తలకు తూట్లు పడుతున్నాయి.
మీరు వాడే ఏసీల వల్ల ఓజన పరికి ఎప్పుడో తూట్లు పడింది నాయనా. ఎండ ఎక్కువగా ఉంది ఏసీ రెండు పాయింట్లు పెంచు అని అంటారు కానీ ఎండ ఎక్కువగా ఉంది రెండు చెట్లు పెంచుదామని ఏ రోజైనా అనుకున్నారా?
అంటే అది
చెరువులు కూడా ఎండిపోతున్నాయి స్వామి.
నీళ్లుండాల్సిన చెరువులో నిలువెత్తి బోనాలుంటే ఎవరేం చేస్తారు నాయనా?
అడవులు కూడా ఎండిపోతున్నాయి స్వామి.
మరి అక్కడే కదా నాయనా అపార్ట్మెంట్లు కట్టాల్సిందే.
స్వామి, ఈ ఎండ నుంచి బయటపడేదానికి ఏదైనా మార్గం చెప్పు స్వామి.
వృక్షో రక్షిత రక్షిత, చెట్లను మీరు కాపాడితే అవి మిమ్మల్ని కాపాడతాయి.
తప్పకుండా నాటి కాపాడుతాం స్వామి.
స్వామి, ఇంక మీటనే ఈ ఎండలు తగ్గునా?
In front there is crocodile festival.
అంటే
ముందుంది ముసళ్ళ పండగ అని.